నేను గద్దెనెక్కంగానే నెల రోజుల లోపల మిమ్మల్ని సెక్రటరియట్ పిలుచుకుంటా, మీరు ఛాయ్ తాగేంత సేపట్లో మీ పని చేసి పెడతా అని మాట ఇచ్చిండు. మరి నేను అడుగుతా ఉన్నా, నెల కాదు పన్నెండు నెలలు పూర్తయింది కదా రేవంత్ రెడ్డి గారు. పన్నెండు నెలలు పూర్తయినా నీకు ఛాయ్ తాగేంత టైము దొరకడం లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీ ముందు నేను మాట్లాడతలేను, ఈ విషయం అసెంబ్లీలోనే రేవంత్ రెడ్డి నిలదీయడం జరిగింది, అసెంబ్లీలోనే నిలదీయడం జరిగింది. మరి పన్నెండు నెలల్లో ఎన్ని ఛాయలు తాగినావు అంటే ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప నా రేవంత్ రెడ్డి నీ సంగతి ఏందని అడిగినావు మేము. ఎందుకంటే నువ్వు ఆ రోజు గంట ఎక్కువ పని చేయండి, రెండు గంటలు ఎక్కువ పని చేయండి, సెల్ ఫోన్లలో మొత్తం ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్విట్టర్లు పెట్టండి, పోస్టులు పెట్టండి, మమ్మల్ని గెలిపియండి, మా కోసం పనిచేయండి అని ఆ రోజు మరి ఎన్నెన్నో మాయ మాటలు చెప్పినావు. మరి ఈ రోజు ఏమైంది అని నేను అడుగుతా ఉన్నా.